అందరికీ నమస్కారం. పూర్వకాలంలో ఒక రైతు చిట్టడవిని దాటి వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. అతని భార్య ఆయనకు కంగారుగా అన్నం తీసుకువెళుతూ ఉండగా దారిలో తలక్రిందులుగా తపస్సు చేస్తూ వేలాడుతున్న ఋషిని ఢీకొన్నది. ఋషికి కోపం వచ్చి ఆమె కాళ్ళు విరిగిపోవాలని శపిస్తాడు. కానీ ఆ రైతు భార్యపై ఆ ఋషి శాపం పనిచేయదు. దానితో వేల సంవత్సరాలు తపస్సు చేస్తున్న ఆ ఋషి శాపం పనిచేయలేదు అని, ఆయన తపశ్శక్తికి విలువ లేదు అని బాధపడుతూ ఆ చెట్టు కొమ్మకి ఉరివేసుకుని చావబోతాడు. అప్పుడు వృక్షదేవత ప్రత్యక్షమై, మూర్ఖుడా, నువ్వు ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు అని ప్రశ్నించగా, రైతు భార్యపై నా తపశ్శక్తి పనిచేయలేదు అని కారణం చెబుతాడు. అప్పుడు ఆ వృక్షదేవత, నువ్వు స్వర్గానికి వెళ్ళడానికి తపస్సు చేస్తున్నావు, నీది స్వార్థం, కానీ ఆ రైతు భార్యది పరమార్థం. రైతు ఎప్పుడో తెల్లవారుజామున లేచి కష్టపడుతూ ధాన్యం పండిస్తున్నాడు. ఆ రైతు ధాన్యం పండించకపోతే కొన్ని లక్షల మందికి తిండి ఉండదు. అతను లోకాన్ని రక్షిస్తున్న కర్మయోగి. నీవు స్వార్థయోగివి. ఆ కర్మయోగికి అన్నం పెట్టడానికి వెళుతున్న ఆమె కర్మయోగిని. అటువంటి గృహస్థాశ్రమంలో ఉన్న వారికి నీలాంటి వారి శాపాలు తగులవు అంటుంది. అప్పుడు ఆ యోగికి నానా యాతనలు పడి తపస్సు చేసేవారికంటే సరైన మార్గంలో, అది కూడా ధర్మ మార్గంలో పంటలు పండించి తమ పనులు తాము చేసుకునే రైతులు గొప్పవారు అని అర్థమవుతుంది. వెంటనే ఆ రోజు రైతులను పూజించడం మొదలు పెడతాడు. ఆ రోజే కనుమ పండుగ. ఈరోజు కనుమ ఒక యోగి రైతుని, రైతు భార్యను పూజించడం ద్వారా మొదలవుతుంది. కనుమ రోజు తప్పకుండా చేయవలసినవి. దిక్పాలకులలో యముడు వల్లే మనకు మినుము వస్తుంది. కనుమ అంటే గారెల పండుగ. ఈరోజు మినప గారెలు చేస్తారు. గారెలు తయారు చేసి ఒక్కటైనా కుక్కకు పెట్టాలి. ఈరోజు వ్యవసాయానికి ఉపయోగించే ఎద్దులను పూజించి ఆహారం పెట్టాలి. ఈరోజు గుమ్మడికాయ దానం చేయడం చాలా మంచిది. సాయంత్రం పూట పప్పు, బెల్లము, అటుకులు ప్రసాదాన్ని పిల్లలకు పెట్టాలి. కనుమనాడు సాయంత్రం గారెలు యముడికి నివేదన చేసి యముడికి సంబంధించిన కథలు వింటే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. భోగి, సంక్రాంతి, కనుమ రోజులలో పురాణాలు విన్నవారికి కోటి కపిల ధేనువులని కురుక్షేత్రంలో దానం చేసిన ఫలితం వస్తుంది అని వ్యాసుడు తెలిపాడు.